ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Popular టీవీకి నమస్తే. ఏదైతే ఎస్ఎల్బిసిలో జరిగిందో ప్రమాదం, ఇట్లా ఈ ప్రమాదాన్ని ముందే గత సీఎం కేసీఆర్ గారు పసిగట్టి ఈ ఎస్ఎల్బిసిని తవ్వుతే చాలా ప్రమాదకరం, దీనిని క్షుణ్ణంగా పరిశీలించి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతనే దీన్ని తీద్దామని ఆయన అనుకున్నాడు. ఇంతలోపే ప్రభుత్వం పడిపోయిన తర్వాత ఈ వచ్చిన ప్రభుత్వం దాని గురించి ఏమీ పట్టించుకోకుండా, దాని మీద ఏం పరిశీలన చేయకుండా దాన్ని పునర్నిర్మాణం చేపట్టారు. దానివల్ల నలుగురు కార్మికులు చనిపోయారు. ఇంకా ఎనిమిది మంది కార్మికులు మృత్యువాత పడ్డారో లేదో, ఏ ఆపదలు ఉన్నారో తెలియదు. ఈ ప్రభుత్వం ఏమో గడికొక మంత్రి వచ్చి ఆయన ఏమంటున్నారంటే మేము సహాయక చర్యలు చేపట్టాము అది ఇది అని అంటున్నారు. కానీ ఇంతవరకు దాని లోపల ఏం సహాయక చర్యలు చేపట్టారు అనేది ఇంతవరకు ఒక టీవీలో కూడా చూపించలేదు. ఈరోజు తెలంగాణ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పక్షాన మేమందరం ఇక్కడికి వస్తే మాజీ మంత్రి హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చినామో లేదో టీవీలో బురద దగ్గరికి వెళ్ళిపోయాం, ఈ రోజైతే బురద తీసేస్తాం, వాళ్ళు బయటకు వస్తారు, మృతదేహాలు దొరుకుతాయి, లేకపోతే మనుషులు దొరుకుతాయి అని అంటున్నారు. మళ్ళీ నేవీ వాళ్ళు వచ్చారంటారు, ర్యాట్ వాళ్ళు ర్యాట్ మనుషులు వచ్చారు అంటారు, అక్కడ నుండి తెచ్చినాం ఇక్కడ నుండి తెచ్చినాం అని అంటున్నారు. కానీ ఇంతవరకు ఈ ఐదు రోజుల నుండి సహాయక చర్య ఏం చేపట్టారో ఇంతవరకు ఒక టీవీలో మాత్రం ఇంతవరకు చూపించాలి. ఏదైతే బీఆర్ఎస్ పక్షాన ఇక్కడికి వచ్చామో మళ్ళీ అక్కడికి వెళ్లకుండా అడ్డుకొని ఎంబడే టీవీలలో స్క్రోలింగ్ ఇస్తున్నారు. మేము బురద దగ్గరికి వచ్చేసాం, ఇక తొందరలోనే బయటకు తీసుకొస్తామని చెప్పడం ఈ ప్రభుత్వానికి చిడ్డు సిగ్గుచేటని మరీ మరీ మా బిఎస్ బీఆర్ఎస్ పక్షాన కోరుతున్నాను.
ఇప్పుడు మొన్న మంత్రులు కోమటిరెడ్డి వచ్చారు, అదేవిధంగా కోమటిరెడ్డి గారు వచ్చారు కదా, ఏం చెప్తారు సార్?
సార్, కోమటిరెడ్డి ఏ ఏ పూటకి ఏ మాట మాట్లాడతాడో కోమటిరెడ్డికి అయితే అసలే తెలియదు. ఇప్పుడే ఒక మాట అంటాడు, కొద్దిసేపటికి ఇంకో మాట అంటాడు. అసలు ఏం మాట్లాడతాడో ఆయన మంత్రో లేకపోతే మనిషో కూడా అర్థం కాదు. ఆ మాటలకు పొంతనే ఉండదు సార్.
ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చారు కదా,
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. ఆయన ఒకసారి ఇంగ్లీష్ టాకింగ్ చేస్తాడు, ఒకసారి హిందీ టాకింగ్ చేస్తాడు, ఒకసారి తెలుగు టాకింగ్ చేస్తాడు. అది మాత్రం పబ్లిక్కి మాత్రం ఏం అర్థం కాకుండా చెప్పేస్తాడు, ప్రెస్ మీట్ ముగించిందని చెప్పేస్తారు.
లోపల టనల్ దగ్గరికి వెళ్ళారా మీరు?
వెళ్లకుండా అడ్డుకున్నారు సార్. ఇక్కడ మొత్తం పోలీసు వాళ్ళను వందల సంఖ్యలో పోలీసు వాళ్ళను పెట్టి అక్కడికి వెళితే పాపం నిరుశ్రాయుల
మీరు వచ్చి రాజకీయం చేస్తున్నారంట, మీరు వచ్చి రాజకీయం చేస్తారంటున్నారు.
సార్. ఐదు రోజుల నుండి మేము రావాలంటే జరిగిన ప్రమాదం జరిగిన రోజే వచ్చి ఇక్కడ రాజకీయం చేసేవాళ్ళం. ఐదు రోజుల నుండి మేము రాకుండా ఇంకా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉందని ఇక్కడికి వచ్చి మేము ప్రశ్న వాళ్ళ హెల్ప్ కోసం వచ్చాము, కానీ ఇంకా వేరే రాజకీయం చేయడానికి కాదు.
కేసీఆర్ దీని మీద స్పందించలేదు ఇప్పటికీ, ఏం చెప్తారు?
కేసీఆర్ గారు ఈరోజు మమ్మల్ని అందరినీ వెళ్ళి అక్కడ సహ నిరాశ్రయులకు సహాయం చేయండి అనే మమ్మల్ని ఇక్కడ ఏం జరుగుతుందో చూసి రండి అనే మమ్మల్ని కేసీఆర్ పక్షాన్ని పంపించాడు సార్ ఇక్కడికి. అలాగే సార్, నిరాశ్రయుల కుటుంబానికి ఒక్కరికొకరికి ఇరవై లక్షల ఎస్క్రేషియా ఇవ్వాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పక్షాన కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం.